అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి నర్సే తాత కోసమే ఎదురు చూస్తుర్రా, జబర్దస్త్ వార్తల కోసము ఆ అనుకుంటూనే ఉన్నా. మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం భార్య. మేము పేరుకి చిన్న డాక్టర్లమే కావచ్చు, కానీ ఏం సకదనం ఉంది. మేము కొలువు చేసే ఇల్లు మొత్తం ఏడు కాడికి కమ్మలమండి కురుస్తుంది. మరి ఎట్లా మమ్మల్ని పట్టించుకోరా అని రోడ్ల మీదకి వచ్చిర్రు. ఇక చూడు వాళ్ళు ఏమంటుర్రు. మాకు కడుపు నొచ్చినా కాళ్ళు నొచ్చినా మేము మేమే చదువుకోవాలి. మా కుటుంబంలో ఎవరికి ఏదేమైనా మేము మేమే చదువుకోవాలి. ఇక మరి ఎట్లా చెప్పుకుంటూ పోయినా కానీ ఏం చేసినా కానీ ఏ ఏ అధికారికి మొర పెట్టుకున్నా ఎవరి మొర పెట్టుకున్నా కానీ మా మనవి మా మొర మాత్రం వింటలేరు. ఏందది, మా ఇల్లు కురుస్తుంది, మాకు కొత్త భవనం కావాలి, ఈ పాత భవనం వద్దు. ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నారు పై అధికారులు, ఎందుకని పట్టించుకుంటలేరు? ఇప్పటికైనా సర్కారు రేవంతమయ్య కళ్ళు తెరిచి ఇగో మాకు జాలి చూపాలి. వచ్చేది ఆనకాలము, మాకు మొత్తం ఏడు కాడికి బిల్డింగ్ మొత్తం పర్యలు బట్టి కురుస్తుంది కాబట్టి ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని ఇగో మాకు కొత్త భవనాన్ని కట్టియాలి. అందుకనే మేము ఇగో రోడ్ల మీదకి వచ్చినాము, ధర్నాలు చేస్తున్నాము, రాస్తా రోకోలు చేస్తున్నాము. ఇప్పటికైనా సర్కారులు పట్టించుకోవాలి, మా డిమాండ్లను పరిష్కరించాలి అని వామ్మ జూనియర్ డాక్టర్లు రోడ్లు ఎక్కి రచ్చ రంబోల చేస్తుర్రులా. ఇక చూడురి వాళ్ళ ఉద్దారకం ఎంత ముద్దుకుందో.
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఉస్మానియా హాస్పిటల్ చాలా పాతది. కానీ ఏంటంటే చాలా మంది తెలియదు ఏంటంటే అవి చాలా పెంచులు ఊడిపోయి చాలామంది డాక్టర్ల నెత్తుల మీద, పేషెంట్ల మీద కూడా పడ్డాయి. కానీ దానికి ఇప్పటి వరకు ఎలాంటి పరిష్కారం తీసుకురాలేదు ప్రభుత్వం. మేము ఇట్లాంటి హెల్మెట్లు తీసుకొని హెల్మెట్లు ధరించి ఇంకా ట్రీట్మెంట్ చేయాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ హాస్పిటల్నే కాకుండా ఇక్కడ హాస్టల్లో కూడా చాలా పాత భవనాలు ఉన్నాయి. వాటిని కూడా అన్ని పెచ్చులు ఊడిపోయి స్టూడెంట్స్ మీద పడుతున్నాయి. సో దీనికి ఏదో పరిష్కారం జల్దీ గవర్నమెంట్ తీసుకురావాలని కోరుకుంటున్నాము. మేము ఇట్లా హెల్మెట్ తీసుకొని హెల్మెట్ వేసుకొని చేయాలంటే కూడా చేస్తాం, కానీ ఎన్ని రోజులని ఇలా కూడా చేయాలి. మేము ఏదో పరిష్కారం తొందరగా తీసుకొస్తే మాకు మంచిది, ప్రజలకు మంచిది, అందరి పేషెంట్లకు కూడా మంచిది.
గత ఏడు సంవత్సరాలుగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో శిథిలావస్థలో ఉంది. దానివల్ల పెచ్చులు ఊడుతున్నాయి. పెచ్చులు ఊడడం వల్ల డా డాక్టర్స్కే కాదు, అక్కడికి వచ్చి వైద్యం చేయించుకునే పేద ప్రజలకి కూడా ఇబ్బంది అవుతుంది. మన దగ్గరికి ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆల్ ఓవర్ ఇండియా వైడ్ మన దగ్గరికి పేషెంట్స్ వస్తారు. మంచి వైద్యం అందుతుందన్న నమ్మకంతో వస్తారు. కానీ మనం ఏంటంటే ఒక్క బెడ్ మీద నలుగురు పేషెంట్స్ని పాడుకోవడం జరుగుతుంది. అదే కాకుండా సరైన వైద్య సేవలు అక్కడ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు, మెడిసిన్స్ సరిగ్గా లేవు. అవి లేకపోవడం వల్ల మేము సకాలంలో పేషెంట్స్కి వైద్యం అందించలేకపోతున్నాం. దానివల్ల వైద్యం విఫలమవుతుంది. సో మేము ఏం కోరుకుంటున్నామంటే గవర్నమెంట్కి కొత్తగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నిర్మించండి. ఎప్పుడు నిర్మిస్తారో చెప్పండి. కనీసం ఒక ఫౌండేషన్ స్టోన్ వేసి దానికి ఫండ్స్ రిలీజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మాకు హాస్టల్స్ ఉస్మానియాలో ఉస్మానియాలోనే కాదు, స్టేట్ వైజ్ మూ నాలుగు వేల మంది పీజీలో ఉన్నాము. ఆల్మోస్ట్ మూడు వేల మంది యూజీస్ అంటే అండర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నాం. ఏడు వేల మందికి అకార్డింగ్ టు ఎన్ఎంసీ నామ్స్ మనకు హండ్రెడ్ పర్సెంట్ అకామిడేషన్ ఇవ్వాలి. కానీ టెన్ పర్సెంట్ కంటే తక్కువే మనకు అకామిడేషన్ ఉంది. అకామిడేషన్ ఉండడం కూడా మెస్ నుంచి పెచ్చులు పడతాయి, తినేటప్పుడు పైనుంచి ఆ సిమెంట్ అన్నీ పడుతుంటాయి. అసలు ఏ ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ ఉండదు. డాక్టర్స్ మేము ఏమై ఉండి ఏ టైం ఏ ఏ ప్రాపర్ ఫుడ్ ఉండదు. కాబట్టి మేము మేమే సరిగ్గా లేకపోతే ఇంకా పేషెంట్స్కి ఏం వైద్యం చేస్తాం? సో మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే గవర్నమెంట్కి, దయచేసి మా బాధ వినండి. మీ ప్ర ఏమంటారంటే ప్రభు ప్రభుత్వం యొక్క తక్షణ కర్తవ్యం హెల్త్ కేర్ అన్నది. ఇది మాత్రం మీరు నెగ్లిజెంట్ చేస్తే మేము ఈ స్ట్రైక్ కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది.
ఓ ఎల్లాక ఏం చేస్తున్నావే, యాడికి పోతున్నావే? ఏముందే ఇక్కడ పడిపోతున్నా. ఓ పుల్లక్క నువ్వేం పని చేస్తున్నావే? కానొస్తలేదా? నేను పోతున్నా బస్సులో. మరి ఎక్కడ పోతున్నావు? ఏడికి పడితే ఆడికే. ఓ ఇదే పని ఆట ఈ మధ్యకాలంలో ఆడక్కలది పని పాట లేక మొత్తం ఇదే పని చేస్తున్నట నువ్వు. మరి వీళ్ళు ఏం పని చేస్తున్నారు అంటే ఇగో గీ పని చేస్తున్నారట. చూడు వీళ్ళ ముచ్చట ఎంత ముద్దుగుందో. పిరి బస్సు పిరి బస్సు పిరి బస్సు మొగోళ్ళ పీగ మీద కూసున్నావే పిరి బస్సు, నువ్వు వచ్చిన కాంచి పిరి బస్సు మొగోళ్ళ మాటలు ఇంటలేరే ఆడోళ్ళు. ఇక అద్దు అదుపు తప్పి బుద్ధి గడ్డి తిని ఏ రకంగా పోతున్నారంటే ఆకాశంలో మేఘాల లాగా వలసెళ్ళిపోతున్నారు, ఊరూరు తిరుగుతున్నారు, పూజలు పురస్కారాలు తీర్థయాత్ర అని తీరొక్క తిరగబోతున్నారు ఆడోళ్ళు. ఇక తెలంగాణలో ఫ్రీ బస్సు పుణ్యమా అని ఆడోళ్ళ చక్కదనం ఎంత ముద్దుగుందంటే ఇగో గింత చక్కదనంగా ఉందుల్లా. జర్ర ఒకసారి ఆలకించుర్రి.
ఎక్కడి దాకా పోతాళ్ళు?
మా బిడ్డ వాళ్ళ ఇంటికి పోతానా. మీరు ఎక్కడి దాకా పోతాళ్ళు?
అవునా? ఏ ఇంటికాడ ఒక్కదాని బోరు కొడుతుందని బస్సులో ఎవరినన్నా పరిచయం చేసుకొని మాట్లాడదామని వచ్చిన.
నువ్వేడికి పోవాలి? నేనా ఎట్లేదు, ఇక మా పిల్లగాడు ఇంటికాడ అస్సలే అన్నం తింటలేడు. ఇక బస్సులో అందరినీ చూసుకుంటా తింటాడని అట్లా బస్సు ఎక్కిన.
ఇక గతంలో పిసిసి పదవి అందుకున్న రేవంత్ అయ్య రెచ్చిపోయి దుంకి దుంకి నీ దండం పెడితే ఓ ఇక మరి తెలంగాణ గద్దె మీద ఇప్పుడు కూర్చున్నాడు అయిపోయి. ఇక మరి ఆయన పదవి ఇప్పుడు ఉండే కదా పిసిసి పదవి, ఆ పదవి కోసం ఆట ఓ పక్క అటు ఓ పక్క ఇటు, నువ్వా నేనా నువ్వా నేనా అని గుంజా ఊరట ఆ పదవిని. ఎవరికైతుంది ఎవరు పోటీ పడుతున్నారు అంటే ఇక చూడు. ఓ అమ్మా, కాంగ్రెస్ పార్టీలో కట్టెకోలాటము సురువైనట్టే కొడుతుందిగా దాదాపుగా. మరి ఏందుర్రా, ఓ దిక్కు మహేష్ కుమార్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్, ఇంకో దిక్కు మంత్రి సీతక్క, ఇద్దరికి ఓ ఉప్పు నిప్పు లెక్క బగ్గున మని పడుతున్నారు అంటే ఒకరంటే ఒకరు. ఎందుకు ఏం కథ ఇంత ఇంతనే వీళ్ళకి ఏమైంది ఏం కథ? పార్టీ కూడా పతారా పలుకుబడి పెరిగే పదవులు కూడా వచ్చే అధికారం వచ్చే ఇంకేం కావాలా అంటే మరి ఇక అసలైంది ఉంది కదా పిసిసి పదవి. ఆ పిసిసి పదవికి నువ్వా నేనా నువ్వా నేనా అని ఒకటే తారాడుతున్నాడు.
మరి మొత్తానికి ఎవరికైతుందో ఏం కథో కానీ సీతక్క మహేష్ కుమార్ గౌడ్ అబ్బా ఢిల్లీలో మొత్తం ఆ అండబెట్టిరట. మరి హైకమాండ్ అధిష్టానం ఎవరికి నిర్ణయిస్తుందో మరి ఎవరికి చేతిలో పెడుతుందో కానీ మొత్తం మీదైతే బీసీసీ పదవి కోసం కొట్లాడే జరుగుతుంది ఇద్దరి మధ్యన. ఓ అమలు పని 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 సల్లగుండా ఈ పని మీద రోగు పెట్టి మరి ఇంటి చుట్టూ మర్చిపోయారు. ఆ ఇల్లు ఈగల పెంట దొడ్డి దోమల పెంట చేసి రోగాలు కొని తెచ్చుకోకుర్రి. ఆ జర్ర ఒక్కసారి ఈ భాగవతం ఏందో ఇనురి. అయ్యో ఈ పాడు దోమలతోటి ఆగమాయే బతుకు, దోమల పోరుతో ప్రజల కంటికి లేదా ఏ కొనుకు, దోమల దాడితో మానవ జాతికి పుట్టెను వణుకు, మాయ రోగాలతో నిండు ప్రాణాలెన్నో ఒరిగేను నేలకు, కరుణించరా ఓ పాలకులారా, దోమల నివారించరా మా నాయకులారా, కరుణించరా ఓ పాలకులారా, దోమల నివారించరా మా నాయకులారా. అయ్యో ఈ పాడు దోమలతోటి ఆగమాయే బతుకు, దోమల దాడితో ప్రజల కంటికి లేదా ఏ కునుకు. ఇక నిన్న అలా వర్షాకాలంలో ఓ నీ దండ పెట్టి ఇంటి చుట్టూ చెత్త చెదారం మన్ను మశానం ఉంటే ఈ దోమలు పాడైపోను, దోమలు అండబెట్టి అడ్డమైన బీమాలు తెప్పిస్తున్నాయి ఆడ నువ్వు. ఆ ముఖ్యంగా ఈ వానాకాలంలో వచ్చే రోగం ఏంది దోమలతోటి? డెంగీ. ఆ ఇక ఈ డెంగీ రోగం పాడైపోను వస్తే ఇక మరి ప్లేట్లెట్లు పడిపోయి మొత్తం ముఖం అంతా గుంజుకుపోయి మొత్తం ఏడు కాడికి కాలు చేతులు గుంజుకుపోయి ఆగమాగం జగన్నాథం అవుతారు. కాబట్టి ఇప్పటికైనా ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చెత్త చెదారం లేకుండా చేసుకోవాలి. మరి అధికారులు కూడా ప్రోత్సహించి ఇక వారం వారం ఈ దోమలకు మాత్రం మందు కొడుతుండాలి. లేకపోతే మాత్రం దోమలు ఆ పిల్ల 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 తరం మొత్తం పెరిగిపోద్ది. అందుకనే జర అధికారులు కూడా ప్రోత్సహించి జనాలకు మేలు చేయాలని mana telangana TV కోరుకుంటుంది. ఇక గిట్టనే జర్ర ఎర్ర బుర్రగా తయారైతే ఏమంటారు, ఓహో సుక్కోలే మెరుస్తున్నావుగా అంటారు. వని పాడబడగానే ఏందని ఇంట్లో పిరిగేలా నా మీద కన్ను పెట్టావు ఊక అని ఈ రకంగా అనుకుంటుంటారు. కానీ ఇప్పుడు రేవంత్ అయ్య ఎవరి మీద కన్ను పెట్టిండంటే అబ్బో ఇక చూడు రేవంత్ అయ్య ఎవరి మీద కన్ను పెట్టిండో. హా సీఎం రేవంతమయ్య కళ్ళు మరుగుదొడ్ల మీద పడదాటనులో ఊరికో ఇది ఎక్కడి రాజ్యాంగం అనుకుంటుర్రా. మరి ఆ సోమవారం నుంచి జిల్లా కలెక్టర్లకు మీరు ఏం చేస్తారో ఏం కథ అని మొత్తం మీద ఆదేశాలు జారీ చేసిండు. ఏమని, ప్రతి ఊళ్ళే ఇంటింటికి మరుగుదొడ్డి ఉండవలసిందే, మీ పంచాయతీ కార్యదర్శులకు మాత్రం నిద్ర పడకుండా మీరు చెయ్యాలి, ఇల్లు తిరగాలి, సర్వే చెయ్యాలి. ఇక మరి ఇంట్లో ఇంకోటి ఏంటంటే అబ్బో రేవంతమయ్య మంచి ఉపాయమే చేసిండు. ఇక మరి ఎవరి ఊళ్ళే మరుగుదొడ్లు ఎక్కువ ఉంటాయో ఇంటింటికి వాళ్లకు పురస్కారాలు ఆ అవార్డులు ఇస్తందుకు కూడా సిద్ధం చేస్తుండట. అమ్మని దండం పెట్టి మొత్తానికైతే ఊరూరు తిరిగి కార్యదర్శులు మరి ఇల్లులు తిరగాలే, మరి వాళ్ళకు మరుగుదొడ్డి ఉన్నదా లేదా ఉన్నదా లేదా అని ఈ రకంగా సర్వే చేసి ఇగో అంత నివేదిక తయారు చేసి రిపోర్ట్ పంపాలన్నట కలెక్టర్లకు. మొత్తానికైతే రేవంత్ అయ్య కన్ను మరుగుదొడ్ల మీద పడ్డదులో.
తినే కాడ రీల్సే, తాగే కాడ రీల్సే, తిట్టుకునే కాడ రీల్సే, కొట్టుకునే కాడ రీల్సే. ఆఖరకు వస్తారు కల్లా పానాలు పోగొట్టుకుంటుర్రు ఈ రీల్స్ చేసి. ఇగో చూడు ఈ బుద్ధిగాలు ఏడ చేసిర్రు రీల్స్.
అబ్బా బా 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 దునియా మీద నరలోకము ఎట్లా తయారయ్యిర్రంటే కట్టుకున్న పెళ్ళము కాట్ల కలిసినా పర్వాలేదు, కనిపించిన వాళ్ళు కనిపించకుండా పోయినా పర్వాలేదు, కానీ మేము మాత్రం ఓ ఆ రీల్స్ ఉండాలి వీళ్ళకు, రీల్స్ వెయ్యాలి, ఎంజాయ్ చేయాలి, గది తప్ప ఇంకా సోకు లేదులా నేటి తరములకు. మరి ఏం ఉద్దారకం చేస్తుర్రు అంటే వీళ్ళు ఇగో ఇక్కడ చూస్తుర్రా, గుజరాత్ రాష్ట్రంలో పోకిరీలు ఆ కార్లు వేసుకొని ఏకంగా సముద్రానికే పోయిరాట నుల్లా. ఇక ఏముంది నువ్వట నేమట అలలు పెరిగి పాయ అక్కడక్కడనే కార్లు మొత్తం సముద్రంలో ఇరికిపోయాయట. ఇక ఎట్ట రావాలి ఎట్ట పోవాలంటే ఓ ఓ అని ఒప్పరిస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కాపాడిరట వీళ్ళను, లేకపోతే వీళ్ళు కూడా గంగర కలిసేయాల ఉందట నువ్వులా. అంటే చూడురి ఈ రీల్స్ కోసము పానాలు పోగొట్టుకుంటుర్రులా న్యాలంగా ఉత్త పుణ్యానికి. ఏందో ఏమో ఈ కలికాలం ఈ పాడు బుద్ధులు కానీ అన్ని నడుమంత్రం బుద్ధులేనులా ఇప్పుడు పుట్టిన వాళ్ళకైతే. అంత పోయి బొంద చేతికి వచ్చినాక కేసీరావయ్య నీ దండం పెట్టి ఇప్పుడు సంకల సంచేసుకొని సత్తిపువ్వ కట్టుకొని ఏడిపోతుండ అంటే అమ్మా ఇక గీడికి పోయే కాడికి వచ్చిందుల్లా కేసీరావయ్య బతుకు కొసకి గీడికి వచ్చిందుల్లా. ఇక చూడు, ఇక లాభం లేదు, నేను ఉన్న జాము లేదు లేని జాము లేదు, ఇక నా పార్టీ మొత్తం కథవయ్య కాడికి వచ్చింది. ఎట్ట చేయదు ఏం చేయదు, ఉన్న కాడికి ఎమ్మెల్యేలు అందరూ సీమల బారోలే ఓని దండం పెట్టి లైన్ కట్టిరు కాంగ్రెస్ పార్టీలకు. ఇక మరి నేను ఎట్లా నేను ఎట్లా బతకాలి, నేను ఏం చేయాలి, మును ముందు పెత్తానం మనదే అధికారం మనదే అన్నా ఎవరు నమ్ముతలేరు. అమ్మ ఇక లాభం లేదు అనుకోని పెద్ద మనిషి కేసీరావు ఆలోచన చేసి సుప్రీంకోర్టులో దావా వేసేందుకు పయనం కడుతున్నాడు అన్నులా. ఎందుకంటే మరి పార్టీ ఫిరాయింపులా ఎట్లా ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని అనుకొస్తుండు. మరి సారు నువ్వు ఆనాడు మరి కాంగ్రెస్ వాళ్ళను ఎట్లా గుంజుకున్నావు? ఇదేనా నీ తరీకా, ఇదేనా నీ బుదిగల ముచ్చట? మరి ఎలా రామశిల్క పలుకులు సుధపూస పలుకులు పలుకుతున్నావు? మరి ఆయన భట్టి విక్రమార్కకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినవాడగా సారు అని మరో మరో మొత్తుకొని పారైతుర్రట. మొత్తానికైతే నీ దండం పెడితే కేసీరావయ్య గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి ఇలా.
మరి ఏం చేస్తాడో ఎట్ట చేస్తాడో కానీ నీ దండం పెడితే చింతకాంతుడై చిన్న పోతుండు కేసీరావయ్య. మరి ఎట్టెట్టవుతుందో ఏం కథో, ఈ పార్టీ ఫిరాయింపుల సంగతి ఏందో, మరి కేసీరావయ్య మరి కోర్టులో చేస్తే కోర్టు మరి ఏం తీర్మానం చేస్తుంది ఎట్లా అనేది చూద్దాములా మును ముందు. ఓ సీఎం సారు, ఓ ముఖ్యమంత్రి, ఓ రేవంతమయ్యా, ఏందయ్యా నీ ఉద్దార్కము? పని లేక పటేల్ ఇంటికి పోతే పాత గోడలకు పూత పెట్టమన్నట్టే ఉందిగా మీ సర్కారు అధికారుల పనితనము అని ఈ రకంగా అనుకొస్తుండుల్లా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి రంకెలేస్తుండు. ఇందాం పారి. ఓ అమ్మా, ప్రజాపాలన పండువారిపోయింది. రేవంతమయ్య మాటలు నీటి మూటలు అయిపోయినాయి. ఏం సకదానం ఉందుల్లా మల్కాజ్గిరిలో నీ దండం పెట్టి దయ్యాల భూతాల కొంపకంటే అధ్వానంగా తయారైపోయిందట. అరే రే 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 రామచంద్ర, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అధికారులకు చిలుక చెప్పినాడు. చెప్పినా కానీ ఇగో ఈ చెవులకెళ్ళి తింటున్నారట, ఈ చెవులకెళ్ళి వదిలిపెడుతున్నారట. మరి వీళ్ళకు ఎవరు ఎమ్మ తీస్తుర్రు, ఏంది ఏం కథ? మరి నేను ఇంతగానం తిప్పలపడి ఇంతగానం బాధపడి నేను ఈ రకంగా అధికారులకు నేను ఆర్డర్ చెప్పినా కానీ పెడచెవిన పెడుతుర్రు. ఎందుకని ఏ లెక్కన పెడుతుర్రు అంటే ఈ జనాల పానాలతోటి ఆడుకుందాం అనుకుంటుర్రా ఈ సర్కారోళ్ళు ఈ అధికారులు అని ఓ అమ్మ కూసోని మొత్తం ధర్నా చేస్తుండ్రుల్లా రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే. అరే అరిలా పుణ్యకాలం అయిపోయింది జనాల బతుకులు. మరి ఎట్లా ఏంది ఏం కథ అన్న ఆలోచన లేదు ఈ అధికారులకు. ఎట్లా ఇగో వర్షం నీళ్ళ కాట మొత్తం ఈ మురికి కాలువలు మొత్తం నిండా పొంగి పొర్లి ఇండలకు వస్తున్నాయి అట. ఇక ఇప్పటికే దోమలు ఈగలు గబ్బు కొడుతున్నాయి అట. ఈ అడవైన దోమలతోటి తీరొక్క తీరు రోగాల దవాఖాన పాలయ్యి ఆస్తులు అమ్ముకునే కథ నడుస్తుంది. ఎట్లా ఈ పేదల ఉసురు ఎందుకు పంచుకుంటారు అని ఎమ్మెల్యే రాజశేఖర్ అన్న ఇక్కడ ప్రభుత్వానికి అక్కడ అధికారులకు సురుకు పుట్టిస్తుండుల్లా. ఇక చూడుర్రి మరి ఇనవయ్యా ఓ రేవంతమయ్యా జర్ర నువ్వు కూడా ఈనాటి ఈ ముచ్చట.
అధికారి కూడా ఇక్కడ ప్రజెంట్ లేరంటే వాళ్ళ నిర్లిప్తత ఏ విధంగా అంటే కేర్లెస్నెస్, ఎవడైతే మాకేంటి అనే విధంగా ఏ విధంగా ఉన్నారో మీరు చూస్తున్నారు. దీనికి కారణం ముఖ్యమంత్రి గారే చెప్పాలి. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఈ విధంగా మీ అధికారులు పనిచేస్తే మీరు తీసుకొచ్చిన ప్రజాపాలన ఏ విధంగా సక్రమంగా ముందుకెళ్తుందో మీరు కూడా ఒకసారి ఆలోచించాలనేసి ముఖ్యమంత్రి గారిని కూడా ఈ యొక్క సిచ్యువేషన్ మీద రివ్యూ చేయాలని కోరుతున్నా. ఎందుకంటే ఒక చిన్న వర్షం పడితేనే మా యొక్క ఈ ఓల్డ్ మిర్జాలు కూడా ప్రతి ఒక్క ప్రాంతం మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని రివ్యూ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఇంత పాలపిండి బువ్వో బుట్టో గట్టుకో షెడ్డో పడ్డో పెడతారని పోతారు ఏరికి అంగన్వాడి బడికి. ఇప్పుడు అంగన్వాడి బడికి పోవాలంటే వాంబో మా పానాలే పోతట్టున్నాయి అంటున్నారట జనాలు. ఎందుకంటే ఇగో గిందుకు.
రామసక్కని కూరగాయలతోటి, సూడసక్కని ఆకుకూరలతోటి పౌష్టిక ఆహారం పెట్టాలి గర్భిణులకు, బాలింతలకు, బుడపోరగాళ్లకు అని ఈ రకంగా ప్రభుత్వం చేపడుతున్న పోషకాహార విధానంలో హబ్బా ఎంత నిర్లక్ష్యం జరుగుతుందంటే అర్థమవుతున్న ఆ అంగన్వాడీ బడి, అంగన్వాడీ బడిలో నాట హైదరాబాదు పాత బస్తీ అంగన్వాడీ బడిలో కుళ్ళిపోయిన గుడ్లు పెడుతుర్రు అట. ఓ లజ్జా, చెప్పుకుంటే ఇజ్జతి పోతట్టుందిలా. ఇక మరి ఆ గుడ్లు తిని వీళ్ళు దవాఖాన పాలు కావాలన్నా లేకపోతే పానాలు పోగొట్టుకోవాలన్నా అసలు ఏం చేయాలి, ఎందుకు ఇంత మొద్దు నిద్రపోతుర్రు అధికారులు అనేది ఇలా mana telangana tv ప్రశ్నిస్తుందిలా. అంటే అధికారుల పర్యవేక్షణ లోపం ఎంత స్ఫుటంగా ఉందో, ఇగో ఎంత స్పష్టంగా ఉందో మనకు అక్షరాలు కనబడుతుందిలా. ఎందుకంటే ఇగో ఇక్కడ ఉన్న అక్కజల్లెలు ఏమంటారు, ఏంది ఏం కథ ఒక్కసారి ఆలకిస్తే మీరు ఏమంటారో గా ముచ్చట కామెంట్ రూపంలో బాక్సుల కింద పెట్టుర్రులా. ఆ ఇక చూడు మరి ఇక అక్కడ ఏమంటారు, ఆ ఇక కానీ రమా.
జ్వరాలు ఇట్లనే వస్తున్నాయి పిల్లలకి.
ఇప్పుడు మనం పిల్లలు మనం లేకుండా ఉంటే అట్నే తింటారు కదా.
ఆ నోట్లో పెట్టుకుంటుంది.
ఇగో ఈమెనే తీసింది పొట్టు పద్దాక చిన్నగా.
ఇగో స్టాంపు కూడా ఉంది మీకు అంత కావాలంటే.
ఆ!
కుళ్ళిపోయింది.
యాభై
ఆ!
ఈరోజు తీసుకురా గుడ్లు.
ఇట్లా మనం పగలగొట్టి వేసినా గానీ ఇట్లా
ఈ రోజు కాదు, ఇంతకు ముందుకు వచ్చినాయి.
ఆ!
మొత్తం ఇట్లా చిల్లిపోయినట్టు అయ్యేటివి అంతా.
మీరు ఆ గుడ్డుని ఎట్లా గుర్తుపట్టిర్రు? ఎన్ని గుడ్లు ఇస్తారు మీకు రెగ్యులర్‌గా తీసుకున్నా గూడా?
మంత్లీ ఎయిట్ ఇస్తారు.
ఆ! ఆ గుడ్డుని ఎట్లా గుర్తుపట్టిర్రు?
ఆ ఒక్కొక్కసారి ఫోర్ ఫోర్ ఎన్ని వస్తే స్టాక్ అన్ని ఇస్తారు కదా ఆ టీచర్.
హ్మ్. ఆ గుడ్డు గుడ్డు ఎట్లా గుర్తుపట్టిర్రు మీరు ఖరాబయినాయి అవి, కుళ్ళిపోయినాయి?
స్మెల్ వస్తుంది కదా అప్పుడే.
ఆహా! వస్తాయా?
పగిలిపోయిన
ఆహా!
ఆ స్మెల్
మీరేమనుకుర్రు అంటే పిల్లలకి పెట్టానా? వద్దా? మళ్ళా టీచర్ కంప్లెయింట్ చేసిర్రా?
ఆ చేసినాం.
ఆ ఒకసారి చేసినాము,
ఆ!
ఏమన్నా
కానీ అక్కడ
ఏమ
చేస్తా.
గవర్నమెంట్ నుంచి వస్తాయి కదా, మేమేం చేస్తాము అని అన్నారు.
ఆ!
అటు నుంచి అట్లా పంపిస్తారని చెప్పింది.
హుహు.
పంపించినందుకు మేము ఇస్తాం మీకు అని అన్నారు.
హ్మ్.
ఒకసారి మా చిన్నాయనకి కూడా ఫీవర్ వచ్చింది.
హ్మ్.
దాని వల్లనే ఒక వారం రోజుల దాకా అట్లనే ఉన్నాడు.
ఆ గుడ్డు తిన్నందుకు ఫీవర్ గూడా వచ్చింది.
తిన్ ఆ తిన్న నెక్స్ట్ డేకే వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడు తీసుకురమ్మా గుడ్డు?
హ్మ్.
మేమా మొన్న
తీస్ మీరు తీసుకున్నప్పుడు అప్పుడప్పుడు వచ్చినాయా? ఒక ఎన్ని సార్లు వచ్చినాయి మీకు?
ఒక నాలుగైదు సార్లు వచ్చినాయి.
త్రీ, ఫోర్.
మీకు నాలుగైదు సార్లు వచ్చింది అట్లనే.
ఆ వచ్చినాయి.
చాలా సూపర్.
ఏహే నీ గందరగోళం పాడిగాని ఏంది ఈ పచ్చపాటల సంగతి? అరే మరి చంద్రబాబు అయ్య ఏమనుకుంటుండో ఎట్టడి సంగతో కానీ ఆ ఈ తెలుగు తమ్ములతోటి మళ్ళీ ఒక మచ్చ తెచ్చుకుంటున్నాడు సారు. ఎందుకంటే ఒరేకో చచ్చిపోయిండు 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 అని సమాధి కడదాం అంటున్నాడు పచ్చపాటలు. ఇగో అసలైనోడు మరి బయటకు వచ్చిండు, ఏమంటున్నాడో ఇను.
అయ్యో పలానా పిల్లగాడు ఎంత బుద్ధిగల్లోడు ఉండే, ఎంత మంచోడు ఉండే, మచ్చలేని స్వచ్ఛమైన గుణపోడు, పాడుపడగారా ఉత్త పుణ్యానికి ఊసిపోయిండా, ఎర్ర టికెట్ తీసుకుండా, కాగిత కలిసిండా. పాపం ఆయన నమ్ముకున్న వాళ్ళు ఆయన కుటుంబము ఏమైపోవాలి, ఎట్లయిపోవాలి. పాపం ఎక్కడెక్కడ ఏమేమి ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టిండో, ఇంట్లో కూడా చెప్పిండో చెప్పలేదో, పదో పరకో ఇంటే ఎవరికైనా బదులు గిట్టిచ్చిండో ఏమో, మరి వాళ్ళని అడిగిండో అడగలేదో, వాళ్ళు ఇచ్చిరో ఇయ్యలేదో, ఏమైనా అప్పుసప్పు కూడా మరి చేసిండా చేయలేదా, లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చిండా తీసుకుండా పుచ్చుకుండా, అసలు ఏం జరిగింది, ఎట్ట జరిగింది, ఇంతలో ఇంతనే ఈ గతలో ఎట్లా వచ్చే ఏంది అని ఓ ఒక మనిషి ఏమన్నా పుకార ఆ చచ్చిపోతే గిట్ట ఈ రకంగా లేస్తుంది. కానీ పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు ఆయన మంచిగా ఉన్నాడు, పుసుక్కున ఏదో పానం జర్రంతా అటు ఇటు జర్ర కొద్దిగా కుదేస్తే దాగాన పోయిండట గంతే. ఇక గాయంత దానికి ఓ మరి ఈ పచ్చపాటోళ్ళు ఎందుకు ఇంత కచ్చ చేయాలి, ఎందుకు ఇంత రచ్చ చేయాలి? అరే రే రే రామచంద్ర, పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు చచ్చిపోయిండో, ఆత్మహత్య చేసుకుండో ఆత్మహత్య చేసుకుండో, ఈ లోకంలో లేడో, పరలోకానికి పోయిండో, ఇదే పని ఇదే పని ఇదే పని. ఇక సోషల్ మీడియా మీడియాలో ఓ అమ్మ రచ్చ రంబోలు అవుతుందట. అసలు ఏం జరిగింది, ఎట్ట సంగతి, ఏం కథ, ఇగో ఆయన పట్టుకొచ్చిన ఆయన ఏమంటుండో జర్ర ఒక్కసారి ఈనురు ఈ వార్త చల్లగుండా. గింత దానికి గోరంత దానికి కొండంత చేసి దాన్ని ఏదేదో చేసి ఓ అమ్మ ఈ పచ్చపాటలు కూడా అబ్బా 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 గెలిచినా కానీ అధికారం వచ్చినాక గింత నాన్నలో ఈ హుకుం చల్లగుండా అబ్బా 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 షే ఈ వ్యవహారం పాడుపడ. ఇక చూడు ఆ పిల్లగాడు ఏమంటుండో ఆ ఇక కానీ వద్దుర్రా సిగరెట్లు తాగకుర్రా, సిగరెట్ తాగితే క్యాన్సర్ బీమారు వస్తుందిర్రా అని మరో మరో మొత్తుకొని చెప్పినా కానీ పెడచెవునే పెడుతుర్రు, తాగుతూనే ఊర్రు అని. అలా ఇంకోటి ఏం జరుగుతుందంటే ఇంకేదో కలుస్తుందట, రెండు రకాలు కలుస్తున్నాయట. ఇక మరి ఆ ముచ్చట ఇంతే మరి మీరు అంటారు. ఇక చూడుర్రి. అబ్బా పానం అంతా తిక్క తిక్క అవుతుంది, రోయి రోయి అవుతుంది, ఏం చేయాలో ఎట్ట చేయాలో, ఏం తిన్నా వంట పడతలేదు, నెత్తికెక్కలేదు, పెగి పడతలేదు, ఓ పాడైపోను గారా, అరిల్ల పుణ్యకాలం అయిపోయి గారా బతుకు, ఎట్ట చేద్దు ఏం చేద్దు అని గిసవంటి మానసిక బాధ పెట్టుకొని ఏమన్నా కానీ ఓ సిగరెట్ తాగుతా జర పానం కుదార్థం అవుతుంది అని అనుకునేటోళ్ళు జర్ర ఇనురు ఈ వార్త. ఎందుకంటే మీకోసమే పట్టుకొచ్చిన ఈ వార్త. ఇక మరి ఈ సిగరెట్ల ఏం కలుపుతారంటే ఇక ఉంటుంది కదా లోపల కచ్చపిచ్చ వ్యవహారం ఆ అన్ననాట ఎలుకల రెట్ట కలుపుతారట, ఎలుకల మలం కలుపుతారట. ఉని పాడైపోయిన గారు ఇది ఎక్కడి రాశాం గారు అనుకుంటున్నారా? నిజమేనాట. మరి ఓ అధ్యయనంలో తేలిందట, ఎలుకల రెట్ట కలుపుతున్నారట ఇలా. ఇక అట్లనే ఇక పోతే మళ్ళీ ఇంకోటి ఏంటంటే పంది రక్తం కూడా కలపబోతున్నారట ఈ సిగరెట్ల ఎండ్ల ఫిల్టర్లల్లో. ఏ అందుకనే జర మరి ఇప్పటికే సర్వ రోగాలు వస్తున్నాయి ఈ మందుల కూడా తిని, ఇక ఈ సిగరెట్లతోని ఇంకింత క్యాన్సర్ బీమార్లు వస్తున్నాయి. అలా ఇక ఈ ఎలుకల పెండ, ఇక ఇంకోటి పంది రక్తము అలా కలుపుతున్నారట. మరి ఎట్టవుతుందో ఏం పోతుందో, మరి ఇంకెన్ని రోగాలు తెచ్చుకుంటారో ఏం కాదో కానీ మొత్తానికైతే జర సిగరెట్ మానుకొని చింతిత్తు నవ్వులు నోట్లు వేసుకోరి. ఆ.
ఎటునైనా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాల కోసం బిడ్డలారా, మీరు మాత్రం తప్పకుండా మానక మరవక చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.